హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel. ఇవాళ రెసిపీ ఏంటంటే శనగపప్పు ఆలుగడ్డ కర్రీ. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ వండుకోవాలనుకుంటారు. ఈ curry protein rich curry and చాలా హెల్దీ కూడా. ఇలాంటి హెల్దీ రెసిపీ ఎలా చేయాలో వెంటనే చూసేద్దామా? ముందుగా కావాల్సిన పదార్థాలు: ఆలు, శనగపప్పు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె. ముందుగా శనగపప్పుని వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. 1 అవర్ పాటు నానిన తర్వాత ఒక 4 విజిల్స్ వచ్చే వరకు తగినన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని అందులో కొద్దిగా ఆయిల్, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా స్టవ్ మీద పెట్టుకొని పప్పు మెత్తగా అయ్యే వరకు ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం వేగనిచ్చుకుందాం. అవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలను కూడా వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి వేగుతున్నప్పుడే అందులో ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా అవి వేగిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఆలుగడ్డ ముక్కలు వేసుకున్న తర్వాత వాటిని మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఆలుగడ్డలను ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆలుగడ్డ ఆయిల్లో ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకుందాం. ఇవి రెండు వేసుకొని ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో క్యాప్ పెట్టుకొని ఉడికించుకుందాం. చూసారు కదా, ఇవి రెండు మంచిగా ఆయిల్లో మగ్గిపోయాయి. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న శనగపప్పును ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత దీనిని అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కలుపుకోవాలండి. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి ఆయిల్లో. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆయిల్ పైకి తేలిపోయింది మంచిగా. ఇప్పుడు ఇందులో మనం కర్రీకి తగ్గట్టు కారం, ఉప్పు వేసుకుందాము. నేను పావు కిలో శనగపప్పు తీసుకున్నా కాబట్టి నాకు 2 స్పూన్ల కారం అయితే సరిపోతుందండి. కారం వేసుకున్న తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కారం, ఉప్పు వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, కర్రీ మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అలాగే గరం మసాలా కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్న దాన్ని స్టవ్ మీద ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. క్యాప్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆయిల్ పైకి తేలి శనగపప్పు ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన వారితో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మరిన్ని కొత్త వంటకాల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ యామిని. తిరిగి మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.